నమస్కారం విజన్ టీవీకి కి స్వాగతం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు అందరి సహకారంతో ఎన్నికల ప్రక్రియ ఎన్నికల రిటర్న్ అధికారి చిరంజీవి పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది నామినేషన్స్ ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు తీసుకోవడం జరుగుతుంది ఇరవై ఆరో తేదీ స్క్రూట్ని తర్వాత ఇరవై తొమ్మిదో తేదీ వరకు విత్డ్రాయల్ ఎవరైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు మనకి పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ మనకి ఎలక్షన్ జరుగుతుంది కౌంటింగ్ నాలుగు జూన్ జరుగుతుంది ఇది ఎలక్షన్ ఈ షెడ్యూల్ ప్రకారమే అన్ని పనులు వరుసగా స్టార్ట్ అవుతాయి ఒకసారి నోటిఫికేషన్ వచ్చిందంటే మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ మన దగ్గర వచ్చింది మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ ప్రకారం పబ్లిక్ ప్లేసెస్ లో ఉన్న వాల్ రైటింగ్స్ పోస్టర్స్ పేపర్స్ పేపర్ కట్అవుట్స్ హోర్డింగ్స్ బ్యానర్స్ ఇవన్నీ ఇరవై నాలుగు గంటల లోపు తీయాల్సి ఉంటుంది ఆల్రెడీ అన్ని తీసేయడం జరిగింది తర్వాత పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ వాల్ రైటింగ్స్ కానీ పోస్టర్స్ కట్అవుట్స్ అవి ఏమైనా ఉన్నా అది కూడా తీసేయడం అది కూడా తీసేయడం జరుగుతున్నది తర్వాత ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఏమైనా గవర్నమెంట్కి సంబంధించిన వస్తే వాటిని కూడా ఆపేయడం జరుగుతుంది తర్వాత కొన్ని ఈ రోజు నుంచి అదే పదహారో తేదీ నుంచి ఎంప్లాయీస్ కూడా కోడ్ ఆఫ్ లోకి వస్తారు ఎటువంటి పొలిటికల్ అఫిలియేషన్ తో కానీ ఎటువంటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కానీ ఎక్కడా లేకుండా చూసుకోవడం జరుగుతుంది తర్వాత సీఎం గారి గారి ప్రైమ్ మినిస్టర్ కానీ మినిస్టర్స్ కానీ పొలిటికల్ ఫంక్షన్స్ ఫోటోలు ఏమైనా ఎక్కడైనా ఉంటే వాటన్నిటిని కవర్ చేయడం జరుగుతుంది తర్వాత వీడియో కాన్ఫరెన్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ ఆగిపోయాయి బిల్లు వాటర్ బిల్స్ వీటిలో ఎక్కడైనా ఎటువంటి పొలిటికల్ ఫోటోలు అట్లాంటివి ఏమైనా వస్తే అవి కూడా ఆపేయడం జరుగుతుంది తర్వాత హోటింగ్స్ అడ్వర్టైజ్మెంట్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా ఆపేయడం జరుగుతుంది కి వాటికి పైలట్ కార్స్ అట్లాంటివి ఇవ్వడం అవన్నీ కూడా ఆగిపోయాయి తర్వాత గవర్నమెంట్ సర్వెంట్స్ అందరూ ఎటువంటి ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా ఇంపార్షియల్గా నిష్పక్షపాతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది అలాగా పని చేయకపోతే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది తర్వాత ఇప్పటి నుంచి ఓటింగ్ మిషన్స్ ఎక్కడ బయట వాడేది లేదు అన్ని ట్రైనింగ్ పర్పస్ కోసమే వాడటం జరుగుతుంది నామినేషన్స్ ని మనం ఇక్కడే తీసుకుంటాం ఈ ఈఆర్స్లో తీసుకుంటాం ఇందాక మీరు చెప్పిన టైట్ల ప్రకారం తీసుకుంటాం ఉదయం పదకొండు నుంచి సాయంత్రం మూడు గంటల వరకు తీసుకోవడం జరుగుతుంది దానికి నామినేషన్స్ ఎలా వేయాలి ఏమిటి వేయాలి ఆ రూల్స్ ప్రకారమే చేయాల్సి ఉంటుంది ఒక క్యాండిడేట్ నాలుగు నామినేషన్స్ వరకు వేయచ్చు దానిలో ఒక ప్రపోజల్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది ప్రపోజల్ ఈ నియోజకవర్గంలో ఓటర్ అయ్యి ఉండాలి క్యాండిడేట్ ఈ నియోజకవర్గం కాకపోతే వేరే నియోజకవర్గం వాళ్ళు అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫైడ్ కాపీ ఇవ్వడం జరు ఇవ్వాలి అఫిడవిట్స్ ఉంటాయి అఫిడవిట్ కూడా తప్పకుండా పూర్తి చేయడం జరుగుతుంది పూర్తిగా ఇవ్వాల్సి ఉంటుంది అఫిడవిట్లు కూడా మన నోటీస్ లోను కలెక్టర్ ఆఫీస్ నోటీస్ బోర్డులో ఈసీఐ లో కూడా పెట్టడం జరుగుతుంది తర్వాత నామినేషన్ తో పాటు అసెంబ్లీకి కంటెస్ట్ చేసే క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పదివేల రూపాయల వరకు సెక్యూరిటీ డిపాజిట్ పే చేయాల్సి ఉంటుంది ఎస్సీ ఎస్టీ ఎవరైనా ఆ తరగతికి చెందిన వాళ్ళు కంటెస్ట్ చేసేటట్టయితే దానిలోనే సగం ఐదు వేల రూపాయల వరకు వాళ్ళు కడితే సరిపోతుంది అఫిడవిట్ లో ఏవి తప్పులు లేకుండా అన్ని కరెక్ట్ గా ఉండేటట్టు అన్ని పూర్తిగా నింపి ఇవ్వాల్సి ఉంటుంది నామినేషన్ వేసేటప్పుడు క్యాండిడేట్ తో పాటు ఐదుగురు మాత్రమే రూమ్ లోకి ఎంటర్ అవడం ఎంటర్ చేయడానికి ఉంటుంది తర్వాత ఏవైనా వెహికల్స్ అయినా కూడా వంద వంద మీటర్ల లోపల వచ్చేదానికి అవకాశం లేదు వంద మీటర్లో మూడు వెహికల్స్ మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది ఈ రిస్ట్రిక్షన్స్ అన్ని ఫాలో అవుతూ మనం చేయాల్సి ఉంటుంది ఈ ఈ రూల్స్ ప్రకారం ఎలక్షన్ ప్రక్రియ చేయడం జరుగుతుంది ఎలక్షన్ ప్రక్రియ ఏదైతే ఈసీఏ నామ్స్ ఉంటాయో ఆ నామ్స్ ప్రకారమే అందరి సిబ్బంది సహకారంతో జరుగుతుంది థ్యాంక్ యూ మీ పేరు సార్ చిరంజీవి రిటర్నింగ్ ఆఫీసర్ నూట నలభై నాలుగు ఎమ్మెను అసెంబ్లీ ఆమిషించారు ప్రస్తుతానికి ప్రచారం ఏదైనా అనుమతి లేకుండా చేయడానికి వీల్లేదు ఏ ప్రచారం చేయాలన్నా వాహనాలు వాడుకోవాలన్నా ప్రచారానికి సంబంధిత రూల్ ప్రకారము అప్లికేషన్స్ ఇస్తే దానికి అనుమతి ఇస్తాం అనుమతుల ప్రకారం చేసుకోవడం జరుగుతుంది వాటికి ఎంసీసీ టీమ్స్ చేశాము ఫ్లైంగ్ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది వాటిలో ఏ వైలేషన్స్ ఉంటే వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సచివాలయం ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి వీలు లేదు అలాంటి వాళ్ళ మీద కంప్లైంట్స్ వస్తే విచారించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది